Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. telugu స్టార్ హీరోయిన్ ఒక ప్రైవేట్ వీడియో అయితే లీక్ అయింది. అదేంటి, అసలు ఎవరు ఆ హీరోయిన్, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా కూడా జమానాలో మనం బతుకుతున్నాం. అటువంటి సోషల్ మీడియా జమానాలో కూడా బతుకుతున్నాం. మనం ఏం పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. లేదంటే దారుణమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అలాంటి పరిస్థితి ఒకటి ఎదురైంది. ఇక్కడ ఊర్వశి రౌతేలా అనేటువంటి ఒక తాజాగా ఈ బ్యూటీ ఒక ప్రైవేట్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో అయితే షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అందులో ఆ బ్యూటీ బాత్రూంలో స్నానం చేయడానికి వెళ్ళి అక్కడ డ్రెస్ విప్పుతున్నటువంటి దృశ్యాలు ప్రత్యక్షమయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాని అయితే షేక్ చేస్తుంది. అంతేకాకుండా ఇలా ఒక్కసారిగా ఊర్వశికి సంబంధించినటువంటి వీడియో ఏదైతే ఉందో నెట్టింట్లో ప్రత్యక్షం అవడంతో బాలీవుడ్ ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరోవైపు ఇది కేవలం సినిమా స్టంట్ అనేసి కొంతమంది అంటున్నారు. అయితే కొత్త సినిమా ప్రమోషన్లో భాగంగానే ఈ వీడియో మేకర్స్ రిలీజ్ చేశారని కూడా తెలుస్తుంది అన్నట్టుగా కూడా కొంతమంది అంటున్నారు. ఇందులో నిజమెంత ఉందో తెలియాలి, ఇంకా మనకు తెలియలేదు. కానీ ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా వేదికగా అయితే ఒక్కసారిగా షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధమా నిజమా అనేది తెలియాలంటే దీనికి సంబంధించి మరి కొన్ని రోజుల్లో మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. లేదా దీని మీద ఇక సైబర్ క్రైమ్ కానీ ఇంకెవరైనా కంప్లైంట్ చేస్తే ఆ సైబర్ క్రైము అసలు ఏ ఐపీ నుండి చేశారు, ఎవరు అప్లోడ్ చేశారు, ఇవన్నీ కూడా తెలిస్తే అసలు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. మరి ఏం జరుగుతుంది ఈ వీడియో దీనికి సంబంధించి కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.